హాయ్ అండి, మా హనీ గడికి అయితే అన్నం వండుతున్నాను. మా హనీ గడికే కాదు, నాకు కూడా, ఇద్దరికే కలిపి రేషన్ బియ్యం అండి ఇవి. రేషన్ బియ్యం అయితే ఇద్దరికి కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా నేను హనీనే, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఇద్దరికి రేషన్ బియ్యం అయితే వండేస్తున్నాను ఇద్దరికి కలిపి. బియ్యం అయితే ఎప్పుడో కడిగేసేసి నానబెట్టానండి, చక్కగా నానిపోయినాయి బియ్యం అయితే. ఇప్పుడు ఏంటంటే వాటర్ పోసేసి పెట్టేసాం అనుకోండి, ఉడకటం కూడా మంచిగా ఉడికిపోతే అన్నం కూడా కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఏంటంటే రేషన్ బియ్యం అనేప్పటికి కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి కదా, అలా అయితే ఉండదు, బాగుంటుంది అన్నం. కుక్కర్ మూత లేదండి, కుక్కరు మామూలుగా వండేస్తున్నాను. ఏంటంటే కుక్కర్లో వండేస్తే కొంచెం సుద్ద సుద్దగా అనిపిస్తుంది. ఇలా మామూలుగా ఇలా మూత పెట్టుకుని వండుకున్నాం అనుకోండి, అన్నం కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా తినాలి కదా, శుద్ధగా ఉంటే తినలేను. హనీ అనుకోండి దానికి మెత్తగా ఉంటుంది, చక్కగా వెళ్ళిపోద్ది దానికి. ఇద్దరం తినాలి కాబట్టి ఇద్దరికి ఇదే ఇంకా రేషన్ బియ్యం అన్నమే. ఇద్దరం తినాలి కాబట్టి నేనైతే ఇట్లా మూత పెట్టి వండుతున్నాను. మనం ఏదైనా కానీ పాత పద్ధతే మంచిదండి. ఇదివరకంటే మట్టి కుండల్లో ఉండేవాళ్ళు, అలా వండుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో వచ్చేసేసినాయి కదా, ఏదన్నా ఎమర్జెన్సీ అప్పుడు కుక్కర్లో వండుకున్నా, ఇలా మామూలు అప్పుడు మాత్రం బిజీ అర్జెంట్ ఏం లేనప్పుడు ఇలా మూత పెట్టుకుని మామూలుగా అన్నం వండి వార్చామనుకోండి, గంజి వార్చామనుకోండి, మనకు అన్నం అనేది అన్నం వల్ల ఏ ఇబ్బంది ఉండదు. ఆ ప్రెషర్ కూడా లోపల ఉండటం వల్ల కూడా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. అందుకని చెప్పి మ్యాక్సిమం నేనైతే ఇలా మూత పెట్టే వండుతానండి. కుక్కర్ విజిల్ అయితే ఎక్కువ పెట్టను. లేట్ అయింది కొంచెం అని అనుకున్నప్పుడు మాత్రం ఇట్లా కుక్కర్ పెట్టేస్తా, విజిల్ పెట్టేస్తా. అంత ఇబ్బంది లేదన్నప్పుడు మాత్రం ఇలా మూత పెట్టేసేసి అన్నం వార్చేస్తానండి, గంజి వారుస్తా. ఏంటంటే గంజి వార్చుకోకపోయినా అన్నం తినేసేయచ్చు. కాకపోతే ఏంటంటే ఇట్లా మనం అన్నం వార్చి వండామనుకోండి, అందులో కొంచెం ఏమన్నా మనకి ఈ మందులు కూడా బాగా వేసేస్తున్నారు కదా, వాటి వల్ల ఉండే ఎఫెక్ట్ కూడా గంజి ద్వారా బయటకు వెళ్ళిపోద్ది. అసలు అయితే గంజి తాగితే చాలా బలం అంటారు. కానీ ఇప్పుడు మనము ఫ్రూట్స్ కూడా పైన యాపిల్ కానీ ఏదైనా పైన తొక్క తింటే మంచిది అసలైతే. ఇప్పుడు అవి తినకూడదు, ఎందుకంటే ఆ పైన అనేది మందులు ప్రభావం అనేది లేయర్స్ ఉంటున్నాయి కదా, అందువల్ల ఇప్పుడు ఏదైనా కానీ మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇప్పుడు ఈ గంజి తాగితే ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. అందుకని గంజి వార్చేసాం అనుకోండి, అన్నం అయితే చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. గంజి గంజి ఉందనుకోండి, మా ఆయన షర్ట్కో దేనికో దానికి ఉపయోగపడుద్ది, గంజి పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుద్ది. అన్నము అవుతుంది, గంజి ఉంటుంది. ఒక షర్ట్కి గంజి పెట్టేయచ్చు, పెళ్ళపెళ్ళాడుతూ ఉంటుంది. నేనైతే ఇలా చేస్తున్నానండి మా హనిగడికి అన్నం, మా ఇద్దరికి ఒకే గిన్నెలో వండేస్తున్నాను. మామూలుగా అయితే రోజు అయితే మేము వండు సన్న బియ్యమే ఆడించుకున్న బియ్యంతోనే దానికి కూడా పెట్టేసేదాన్ని.
బియ్యం రేట్లు పెరిగిపోతాయి. ఎందుకు వచ్చింది రెండు రేషన్ బియ్యం కూడా బాగానే ఉంటున్నాయి కదా. ఇద్దరం హనీ నేను ఇద్దరం రేషన్ బియ్యం వండేసేసుకుని వస్తాం ఇక నుంచి. వాళ్ళకి మాత్రం మామూలు బియ్యం వండేస్తాను. మేమిద్దరం వండుకునేటప్పుడు మేమిద్దరం వేడి వేడి అన్నం తినాలి, మా హనీ గడు నేను. ఓకే అండి, నేనైతే పొద్దున్న మార్నింగ్ దొండకాయ ఫ్రై చేశాను. దొండకాయ ఫ్రై చేసేసి గిన్నెలో పెట్టేశాను. పొద్దున్నే పాపకు పెట్టాలి కదా, చిన్న పాపకి. కూర అయితే వండాల్సిన పని లేదు, అన్నం ఒకటి వండుకుంటే చాలు. అన్నం వండుకుని ముందు హనీ గడికి పెట్టేయాలి. వాడికి ఆకలేస్తూ ఉండి ఉంటుంది. బాగా అల్లరి అల్లరి హనీగడు పిలుస్తుంది, బయట ఉందని చెప్పి అరుస్తుంది. చూసారండి, అన్నం త్వరగా ఉడికొచ్చేసేసింది. రేషన్ బియ్యం అయినా కానీ వండుకునే విధానాన్ని బట్టి అన్నం కూడా బాగుంటుందండి. మేమైతే బియ్యం కట్టలు కొనుక్కోవటం మొదలుపెట్టినాక రేషన్ బియ్యం తినడం అయితే మానేసాం, తినేవాళ్ళం కాదు అసలు. ఈ ఆడిచ్చిన బియ్యం అంతకుముందు కట్టలు పాతిక కేజీలు కట్టలు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడైతే ఏంటంటే బియ్యం కట్టలు వడ్డు కట్టలు కొనుక్కుని సంవత్సరానికి సరిపడా ఆడించుకోవటం అలా. ఇప్పుడైతే కొత్తగా ట్రై చేస్తున్నాను హనీగడ్ గురించి. నేను కూడా రేషన్ బియ్యం అన్నం అనేది వండుతున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. అన్నం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేసిందండి, గంజి గంజిగా ఉంది. ఏంటంటే గంజి బాగా వస్తుంది రేషన్ బియ్యానికి మనం అన్నం వండితే. ఇప్పుడు ఈ బియ్యంలో చల్లటి వాటర్, ఒక గ్లాస్ వాటర్ పోసి మనం రైస్ అనేది వంపితే, గంజి వంపామనుకోండి, అన్నము చక్కగా ఉంటుంది, పొడి పొడిలాడతా అన్నం కూడా చక్కగా ఉడికిపోద్ది. చల్లటి నీళ్ళు పోసి ఎప్పుడైనా వంపుకుంటే అన్నం అనేది చాలా బాగుంటుందండి. గంజి కూడా శుద్ధ శుద్ధగా అన్నానికి అనేది పట్టేసేసేయకుండా ఉంటుంది. అన్నం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు గంజి వార్చేస్తాను. గంజి అయితే వార్చేసానండి. చూసారు కదా గంజి ఎంత వచ్చిందో, ఎంత చిక్కగా వచ్చిందో చూసారా. ఇప్పుడు ఒక షర్టుకు పెట్టుకుంటే గంజి చక్కగా సరిపోతుంది. చూద్దాం అన్నం ఎంతవరకు వచ్చిందో. చూడండి అన్నం పొడి పొడిలాడుతుందండి. రేషన్ బియ్యం అయినా కానీ అన్నం చక్కగా ఉడికిపోయింది. ఇది చూడండి, మెతుకు మొత్తం మెత్తగా అయింది. ఎక్కడ అన్నం శుద్ధగా అనేది లేదు, చూసారండి, చక్కగా పొడి పొడిలాడుతుంది. మామూలు సన్న బియ్యం అయినా కానీ ఇలా వండుకుంటే బాగుంటుంది అన్నం. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే నావి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు మా ఛానల్కి మంచి సపోర్ట్ అవుతుంది. మా ఒక్క లైకే కదా అని అనుకోబాకండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్కరి లైక్ ప్రతి ఒక్క లైక్ మాకు అనేది చాలా యూజ్ అవుతుంది. ఓకేనండి, thank you so much.